నమస్కారం. etv రెండు Teerthayatra కార్యక్రమానికి స్వాగతం. రాముడు సకల గుణాభిశోభితుడు, పుంసాం మోహన రూపుడు, ఆదర్శ జీవన మార్గదర్శకుడు, మానవుడిగా జన్మించిన ధర్మావతారుడు. అందుకే రాముడికి ఊరూరా గుడి. నమ్మి కొలిస్తే నేనున్నానంటూ అభయాలిచ్చే శ్రీరామచంద్రుడు నెలకొన్న పుణ్యధామాలు ఎన్నో ఎన్నెన్నో. దత్తాత్రేయ మహర్షికిచ్చిన వరఫలితంగా రాఘవుడు వెలసిన దివ్యక్షేత్రం మహబూబ్ నగర్ జిల్లాలోని సిరుసనగండ్ల శ్రీ సీతారామాలయం.
గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా. పరమ పురుషయే వెరపులేక నీ మరుగు జొచ్చి తిని అరవరసేయక. గరుడ గమన రారా నను నీ కరుణ నేలుకోరా.
మహబూబ్ నగర్ జిల్లాలోని సిరుసనగండ్ల గ్రామం ఒకప్పుడు దండకారణ్యంలో భాగమైన దత్తాత్రేయ మహర్షి ఆశ్రమ ప్రాంతంగా చెబుతారు. దండకారణ్యంలో సీతాన్వేషణకు బయలుదేరిన రామలక్ష్మణులు దత్తాత్రేయముని ఆశ్రమాన్ని సందర్శించారు. ముని కోరిక మేరకు రామలక్ష్మణులు సీతా సహితంగా అర్చావతార మూర్తులుగా అక్కడ వెలిశారనేది క్షేత్ర మహత్య కథనం. మూడున్నర శతాబ్దాలుగా ఈ ఆలయం వైభవ ప్రాభవాలతో వెలుగొందుతోంది.
శ్రీరామ రామ రామేతి శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే రమే రామే మనోరమే.
భారతీయ ఆధ్యాత్మిక స్రవంతిలో రామాయణానికి రామునికి ఎనలేని ప్రాధాన్యం ఉంది. ధర్మస్వరూపుడైన శ్రీరామచంద్రుణ్ణి భక్తులు ఊరూరా ప్రతిష్ఠించుకుని తమ ఆరాధ్య దైవమైన రాముణ్ణి కొలుచుకుంటారు. సదా అండగా ఉండమని వేడుకుంటారు. ఈ నేపథ్యంలో కొన్ని రామాలయాల్లో ప్రతిష్ఠిత మూర్తులుండగా మరికొన్ని స్వయం వ్యక్త క్షేత్రాలుగా శ్రీరామాయణ గాథతో సంబంధం ఉన్న దివ్య ప్రదేశాలుగా అలరారుతున్నాయి. ఆ కోవలోనిదే మహబూబ్ నగర్ జిల్లా సిరుసనగండ్ల శ్రీ సీతారామ క్షేత్రం. మహబూబ్ నగర్ జిల్లాలోని సిరుసనగండ్ల సుప్రసిద్ధ శ్రీరామక్షేత్రంగా విరాజిల్లుతోంది. గ్రామానికి పశ్చిమ దిశలో మూడు మైళ్ల దూరంలో కొండపై సువిశాల ప్రాంగణంలో ఆలయం విలసిల్లుతోంది. దాదాపు మూడు వందల అడుగుల ఎత్తులో డెబ్బై ఎకరాల భూమిని ఆక్రమించిన విశాలమైన బండపై శ్రీరామాలయ ప్రాకార మంటపాదులు వర్ధిల్లుతున్నాయి.
శతాబ్దాల తరబడి చరిత్ర ఉన్న ఈ ఆలయ వైభవం గురించి సిరిమర్రి సింగకవి సిరసనగండ్ల రామచరిత్ర అనే పద్య కావ్యంలో సవివరంగా రచించారు. దాదాపు మూడున్నర శతాబ్దాల క్రితం ఈ ఆలయంలో శ్రీరామ ప్రతిష్ఠ జరిగినట్టు ఈ కావ్యం వల్ల వెల్లడవుతోంది. కాలదోషం వల్ల జీర్ణమైన అప్పటి ఆలయాన్ని క్రమేపీ జీర్ణోద్ధరణ చేయగా ప్రస్తుతం ఉన్న రూపును సంతరించుకుంది. ప్రకృతి లోగిలిలో ఎటు చూసినా ఆహ్లాదకరమైన వాతావరణం వెల్లివిరిసే సుందరమైన నేపథ్యంలో సిరసనగండ్ల శ్రీరామక్షేత్రం విలసిల్లుతోంది. ఆలయ లోగిల్లోకి చేరుకునే మార్గంలో శ్రీ సీతారామలక్ష్మణ దివ్యమూర్తులు నెలకొన్న స్వాగత ద్వారం ఉంటుంది. ఈ స్వాగత తోరణం గుండా భక్తులు ప్రధాన ఆలయ ప్రాంగణంలోకి చేరుకుంటారు.
అంతారామమయం.
సిరసనగండ్ల సీతారాముల్ని దర్శించుకోవడానికి భక్తులు ఎక్కడెక్కడ్నుంచో తరలి వస్తారు. తమ పిల్లా పాపలతో కాలి నడకన కొండపైనున్న కోదండరాముణ్ణి దర్శించుకోవాలనే తపనతో తరలి వస్తారు. సిరసనగండ్ల సీతారామ శిరస్సు వంచి మొక్కుతా సరసనే నిలిచి వరములియుమా అంటూ భక్తులు నోరారా పాడుకుంటూ కొండను అధిరోహిస్తూ ఉంటారు. ద్వారం దాటి కొద్ది దూరం వెళ్ళగానే మూడు అంతస్తులతో పంచకలశాలు నెలకొన్న గాలిగోపురం భక్తులకు గోచరిస్తుంది.
అంతారామమయం. అంతరంగమున ఆత్మారాముడు అనంత రూపముల
గర్భాలయ శిఖరాన పలు దేవతామూర్తులు కొలువుతీరి ఉంటారు.
సూర్యులును సురలు తారలును ఆ మహాంబుధులు అవనీ జంబులు అంతారామమయం. ఈ జగమంతారామమయం అంతారామమయం.
చలువ పందిళ్ల కింద బారులు తీరి వరుస క్రమంలో ఆలయ ప్రవేశం చేస్తారు. ఏక ప్రాకారాంతర్నిర్మిత శ్రీ సీతారామాలయం షోడశ స్తంభాలతో అలరారుతోంది.
చుట్టూ సుదీర్ఘమైన ప్రాకార మండపంతో ఉన్న ఈ ఆలయ లోగిలి ముంగిట సమున్నత ధ్వజస్తంభం విరాజిల్లి ఉంటుంది.
మేలుకో శ్రీరామ, మేలుకో.
ఈ ధ్వజానికి ఇత్తడి కవచం అమరి ఉంటుంది.
నీల నీరద
ఈ స్తంభం దిగువన ఆంజనేయస్వామి, ఊర్ధ్వపుండ్రాలు, శంఖుచక్రాల ముద్రలు ఉంటాయి.
గుణధామ మేలుకో శ్రీరామ, నీల నీరద శ్యామ, మేలుకో మేలుకో మేలైన గుణధామ, మేలుకో శ్రీరామ.